ఈ ఆన్లైన్లో చేసే బిజినెస్లో బాగా క్లిక్ అయ్యేది ఏదంటే క్లాతింగ్ మార్కెట్, అవునా కదా? మనది T shirts, hoodies manufacturing company. మీకు కావాల్సిన విధంగా మనం ఈ టీ షర్ట్లను కానీ హుడీస్ని కానీ తయారు చేసి మీకు ఇస్తాం. మీ బ్రాండ్ నేమ్తో మీరు మార్కెట్ చేసుకోవచ్చు. మీకు అవసరమైతే మీ బ్రాండ్ నేమ్ కూడా దాని మీద బ్రాండింగ్ చేసి ఇస్తాం. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9246372692. మాది హైటెక్ గ్రూప్, Hyderabad. మీరు ఏ దేశంలో ఉన్నా సరే మీరు ఆన్లైన్ బిజినెస్ చేయగలిగితే, ఆ నాలెడ్జ్ ఉంటే కనుక ఇది అద్భుతమైన ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. మా దగ్గర దాదాపు ఒక 900 వెరైటీస్ టీ షర్ట్లు కానీ హుడీస్ కానీ ఉంటాయి. లేదా మీకు ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఉంటే దాన్ని కూడా మనం తయారు చేస్తాం అనమాట. కస్టమైజేషన్ డిజైన్ చేసి మనం ఇస్తాము. దీన్ని మీరు ఆన్లైన్లో సేల్ చేసుకోవచ్చు. డిఫరెంట్ కలర్స్, సైజులు, మోడల్స్, ప్యాటర్న్, ఫ్యాబ్రిక్లు అద్భుతంగా ఉంటాయి. అది ఎవ్రీ టైం మార్చుకుంటూ పోవచ్చు మనం. కొద్ది రోజులు ఒక ప్రోడక్ట్ పెడితే ఇంకొన్ని రోజులు ఇంకో ప్రోడక్ట్ పెట్టచ్చు. ఆ విధంగా చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ మా ఆఫీస్కి వచ్చి కూడా చూసుకోవచ్చు మొత్తం ప్రొడక్ట్స్. ఆ తర్వాత మీరు ఆన్లైన్లో సేల్స్ స్టార్ట్ చేసుకుంటే మీకు మొత్తం సపోర్ట్ మేము ఇస్తాం. మా ఫోన్ నెంబర్ 9246372692, Hitech group, Hyderabad. మీరు ఆన్లైన్లో ఎక్స్పర్ట్ అయితే కనుక ఆ నాలెడ్జ్ని వేస్ట్ చేసుకోకుండా బిజినెస్ స్టార్ట్ చేయండి. అద్భుతమైన లాభాలు వస్తాయి. కార్పొరేట్ ఆర్డర్ రావచ్చు, రిటైల్ ఆర్డర్ రావచ్చు. మొత్తం మీద సేల్స్ అయితే అద్భుతంగా ఉంటుంది. Just call to winning. Sari showroom open చేయాలంటే లక్షల కోట్లు కావాలి. బట్ ఈ టెంట్తో అయితే ఈజీగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. చిన్న బిజినెస్ పెద్ద పెద్ద వ్యాపారం కింద బాగా పనికి వస్తుంది. ఈ టెంట్లో మీరు శారీ బిజినెస్ అద్భుతంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి టెంట్లు కావాలంటే కాల్ చేయండి 9246372692. పొద్దున పెట్టి సాయంత్రం క్లోజ్ చేయొచ్చు. ఫోల్డబుల్ మోడల్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్, రెయిన్ ప్రూఫ్ ఉంటుంది. అద్భుతంగా మీకు డబ్బులు సంపాదించి పెట్టుద్ది. మాది Hyderabad హైటెక్ గ్రూప్. మా ఫోన్ నెంబర్ 9246372692. ఎటువంటి శారీస్ బిజినెస్కైనా, బట్టల బిజినెస్కైనా టెంట్లు సప్లై చేస్తాం. ప్రింటింగ్ అండ్ డిజైన్ కూడా చేసిస్తాం. అద్భుతమైన లుక్ ఉంటుంది. ఆసమ్. మీకు సేల్స్ని బాగా చేసి పెడతాయి ఈ టెంట్లు. మళ్ళీ రాత్రి క్లోజ్ చేసుకోవచ్చు. మీరు ఎంత ఎడ్యుకేటెడ్ అయినా, ఎంత పెద్ద డబ్బున్న వాళ్ళైనా సరే ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలంటే మాత్రం ఫుడ్ బిజినెస్ టాప్ అని చెప్పుకోవచ్చు. మీకు తెలిసిన జాగాల్లో ఇలాంటి కెనోపి టెంట్ పెట్టుకోండి. ఎక్కడో అక్కర్లా, మీ ఇంటి ముందో, మీ స్ట్రీట్ దగ్గర, మీ గల్లీ దగ్గర ఇలాంటి టెంట్ పెట్టుకున్నా సరే బిజినెస్ నడిచిపోద్ది. మీరు బిర్యానీ వండడంలో ఎక్స్పర్ట్ అయినా లేదా ఒక చెఫ్ ఉన్నా సరే ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. సింపుల్ బిజినెస్. బిర్యానీ వండాలి, టెంట్లో అమ్మాలి. ఎంత తేలిగ్గా ఉంది. అదే మీరు హోటల్ పెడితే సక్సెస్ అవుద్దో లేదో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు, ఎంత పోద్దో తెలియదు. అలా కాకుండా ఈ టెంట్ అనుకోండి, నచ్చినప్పుడు బిజినెస్ చేసుకోవచ్చు, నచ్చినప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫోల్డబుల్ కెనోపీ టెంట్స్. ఈ టెంట్ మేము ఇండియా అంతా సప్లై చేస్తాం, మీకు నచ్చే విధంగా ప్రింటింగ్ అండ్ డిజైన్తో. మా ఫోన్ నెంబర్ 9246372692. మాది హైటెక్ గ్రూప్, Hyderabad. డైరెక్ట్ మీరు ఆఫీస్కి వచ్చి డిఫరెంట్ మోడల్ టెంట్లు ఉంటాయి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే కొనండి.
జస్ట్ ఒక్కసారి మీరు ఆఫీస్కి వస్తే కంప్లీట్ డెసిషన్ తీసుకోవచ్చు. ఆఫీస్ రావడానికి మాత్రం బద్ధకం పోవద్దు, రేట్ ఫోన్లో చెప్పండి ప్రెషర్ పెట్టద్దు. డైరెక్ట్ వస్తే మీకు డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తాము. దాంట్లో నచ్చిన మోడల్నే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. టెంట్తో మీకు ఒక అద్భుతమైన సేల్స్ని మీరు క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అది ఫుడ్ బిజినెస్ కావచ్చు, బిర్యానీ బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే ఈ టెంట్లో బ్రహ్మాండంగా స్టార్ట్ చేసుకోవచ్చు. Just come for tent. ఇక సమ్మర్ వచ్చిందంటే ఈ ఫ్రూట్ సేల్స్ పెరుగుద్ది, అలాగే జ్యూస్ సేల్స్ కూడా పెరుగుద్ది. మీరు ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే మేము టెంట్ ఇస్తాం. ఈ టెంట్ మీరు ఆఫీసుల దగ్గర, కంపెనీల దగ్గర పెట్టుకుంటే మీకు జ్యూస్ సేల్స్ పెరుగుద్ది, ఫ్రూట్ సేల్స్ కూడా పెరుగుద్ది. దీని మీద ప్రింటింగ్ అండ్ డిజైన్ చేసిస్తాం. డిఫరెంట్ ఏరియాలో మీరు ఈ టెంట్ పెట్టుకుని బిజినెస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ఏరియాలో కనుక బిజినెస్ నడవకపోతే ఇది తీసుకెళ్ళిపోయి వేరే దగ్గర పెట్టుకోవచ్చు. సింపుల్గా చిన్న బ్యాగ్లో పెట్టుకెళ్ళిపోయే విధంగా ఈ సెటప్ ఉంటుంది. ఒక 2-3 టేబుల్స్ వేసుకుని మీరు ఒక మిక్సీ పెట్టుకుని బిజినెస్ స్టార్ట్ చేసుకునేందుకు చాలా బాగుంటుంది. ఈ టెంట్తో మీరు రోజుకి 10,000 20,000 కూడా సంపాదించిన ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మంచి క్వాలిటీ ఇచ్చి నీట్నెస్ ఉంటే పబ్లిక్ నచ్చుద్ది, ఆటోమేటిక్గా మీ జ్యూస్ సేల్స్ పెరుగుద్ది. మీ జ్యూస్ సేల్స్ని మేము కార్పొరేట్ లెవెల్లో తయారు చేసి పెడతాం. మీరు పాసిబుల్ అయితే కనుక ఒక 10 మందిని 20 మందిని స్టాఫ్ని పెట్టుకుని డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ టెంట్లు వేపిస్తే అదో పెద్ద బిజినెస్ అయిపోద్ది. బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, సెంట్రల్ దగ్గర, ఏ ఊర్లో అయినా, ఏ సిటీలో అయినా, ఎక్కడైనా సరే మంచి లుక్ ఇచ్చే విధంగా పెట్టుకుని కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే అద్భుతంగా బిజినెస్ ఉంటుంది. చిన్న బిజినెస్ వాళ్ళకి ఇది ఒక పెద్ద అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ సమ్మర్లో ఫ్రూట్స్ సేల్ చేసుకోండి లేదా జ్యూస్ సేల్ చేసుకోండి. టెంట్ కావాలంటే మాత్రం కాల్ చేయండి 9246372692. మాది హైటెక్ గ్రూప్, Hyderabad. ఇండియా మొత్తం కూడా ఈ టెంట్లు సప్లై చేస్తాం. బట్ మీరు ఆన్లైన్లో మాత్రం ఏది కొనొద్దు, డైరెక్ట్ ఆఫీస్ రండి, మోడల్ సెలెక్ట్ చేసుకోండి, తీసుకోండి. మేము కాదు ఎవరైనా సరే ఎంత మంచి క్వాలిటీ ఇచ్చినా మీరు చూడకపోతే సాటిస్ఫాక్షన్ రాదు. మీకు ఎటువంటి మోడల్ కావాలి, ఏం కావాలి, మేము కంప్లీట్ గైడెన్స్ ఇస్తాము, సజెషన్ ఇస్తాము. మీరు మోడల్ సెలెక్ట్ చేసుకోండి, ప్రింటింగ్ డిజైన్ చేస్తాము. మీరు అవుట్ ఆఫ్ సిటీ అయితే ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం ఆర్డర్ బుక్ అయిన తర్వాత. కానీ ఫస్ట్ మాత్రం వచ్చి సెలెక్ట్ చేసుకోండి. మా phone number 9246372692. Hitech group, Hyderabad, 33 years company. Rate ఎంత రేట్ ఎంత అని అడగద్దు. ఫస్ట్ మీరు రండి ఆఫీస్కి, సెలెక్ట్ చేసుకోండి, నచ్చిన మోడల్ ప్రకారం తీసుకోండి. రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. బట్ ఆన్లైన్ క్వాలిటీలో ఆన్లైన్లో ఎక్కడైనా కొంటే కనుక ప్రాబ్లం ఏమవుతుందంటే చెత్త క్వాలిటీస్ పంపిస్తారు. మీరు అలా మోసపోవద్దు, డైరెక్ట్ వచ్చి చూసుకోండి. ఫస్ట్ క్వాలిటీ చూడాలి, ప్రొడక్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. వన్ డే క్వాలిటీ చాలా ఉంటాయి ఆన్లైన్లో, అవి మాత్రం కొనద్దు. వచ్చి చూడండి, టెంట్ కొనుక్కోండి, సేల్స్ పెంచుకోండి. మంచి లాభాలు వచ్చే బిజినెస్లో టీ షర్ట్ బిజినెస్ కూడా ఒకటని చెప్పొచ్చు. మీ ఊళ్ళో, విలేజ్లో, డిఫరెంట్ ఏరియాలో ఈ టెంట్ వేసి టీ షర్ట్ బిజినెస్ కూడా మీరు చేసుకోవచ్చు. ఈజీగా మూవ్ అయిపోద్ది. ఈ టెంట్ సప్లై చేస్తాము మేము, టీ షర్ట్ కూడా సప్లై చేస్తాం. మాది ఆల్రెడీ టీ షర్ట్ బిజినెస్ కాబట్టి మీకు టీ షర్ట్స్ సప్లై చేస్తాం. అదేవిధంగా డిఫరెంట్ హోల్సేలర్స్ లిస్ట్ కూడా మీకు ఇస్తాం. మీరు టీ షర్ట్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి టెంట్లు కావాలంటే ఫోన్ చేయండి 9246372692. మాది హైటెక్ గ్రూప్, Hyderabad. ఇలాంటి కెనోపీ టెంట్స్ సప్లై చేయడంలో నెంబర్ 1గా ఉన్నాం. అదేవిధంగా బల్క్లో టీ షర్ట్స్ కూడా మనం సప్లై చేస్తాం. ఈ టెంట్లు మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తీసేయవచ్చు. మీ ఊళ్ళో అద్భుతంగా బిజినెస్ చేసుకోవచ్చు. రోజుకి ఒక 5-6 వేల నుంచి 10,000 వరకు సంపాదించిన అవకాశం దీంట్లో ఉంటుంది. మీరు టీషర్ట్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే జస్ట్ మా ఆఫీస్కి వచ్చి గైడెన్స్ తీసుకోండి. Thank you very much.